జై శ్రీరామ్. Nayanthara ఇదే అంశాన్ని మెన్షన్ చేసుకుంటూ, అయ్యా నేను గత ఇరవై సంవత్సరాలుగా సినీ ఫీల్డ్లో ఉన్నా, నా ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక పాజిటివ్ మెసేజ్ జనాలు కూడా నేను ట్రై చేశాను, చూశాను, అలాగే ఉన్నాను. ఈరోజు నా సినిమాలో హిందువులను కించపరిచే విధంగా, హిందూ దేవులని వేరే వేరే చూపించే విధంగా ఉంది అని అనటం నాకు చాలా బాధ కలిగించింది. దానికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని క్షమాపణ కోరుకుంటూ ఉన్నా. మా సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో చూశారు, బట్ అబ్జెక్షన్ ఎవరు చెప్పలా. ఓటీటీలోకి వచ్చిన తర్వాత అబ్జెక్షన్ చెప్పున్నారు. ఇక ఆ తర్వాత నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఓటీటీ చోటు తీసేశారు. ఇప్పుడు వచ్చేసి దానిలో ఎడిటింగ్ చేయటం అంటే మరి ఎలా ఏంటో వాళ్ళు చూస్తారు నిర్మాతల వాళ్ళు. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ సినిమాలో నటించినప్పుడు హీరోయిన్గా ఎక్కడ కూడా ఈ స్టోరీలో మేము ఒకరిని తగ్గించాలి, ఇంకొకరిని హైప్ చేయాలి, మనోభావాలు దెబ్బతిన ఆలోచన మాకు అసలు ఎక్కడా లేదు. దయచేసి ఆలోచించండి. మేము కేవలం సినిమాలో ఒక పాజిటివ్ యాంగిల్ చూపిద్దామని వెళ్ళనే తీసాం. ఏంటి ఆ పాజిటివ్ యాంగిల్? ఆ దిక్కుమాలిన దరిద్రుడు ఆ డైరెక్టర్ గారు చేసిన పెంట ఏంటది? బిర్యానీ బాగా రావాలంటే బుర్కా వేసుకోవాలి, నమాజ్ చేయాలి అని చెప్పేసి. ఎంత దారుణం అసలు అది. దద్దోజనం చేయాలంటే ఏంటి మడిగట్టుకోవాలి, పాయసం చేయాలంటే గోసి పెట్టుకోవాలి, ఇంకేదన్నా బాగా రావాలంటే దా జంజ్యం వేసుకోవాలి. ఆ ఇంటెన్షన్ అతను తీసింది. కింద చాలామంది కామెంట్లు పెట్టున్నారు ఆ రోజు, పంది మాంసం అన్న వేలో ఒక ముస్లిం చేస్తాడని కానీ ఆ వేలో రుచి చూస్తాడని చెప్పే ధైర్యం ఉందా వీళ్ళకి? చెయ్యరు అట్లా. ఎందుకంటే వాళ్ళు ఊరుకోరు అసలు, వాళ్ళంటే భయం వీళ్ళకి, హిందువులు కదా ఏమన్నారో ఏంటని చెప్పేసి. ఒక బ్రాహ్మణ యువతి, అది కూడా సాంప్రదాయబద్ధ ఫ్యామిలీలో ఉన్నటువంటి యువతి చెఫ్ కావాలని అనుకోవటం ఓకే. ఆ తర్వాత వచ్చేసి నాన్ వెజ్ని రుచి చూడటం, నాన్ వెజ్ని తినటం, కొయ్యటం, ఇవన్నీ చేస్తూ చివరికి ఏకంగా తన మతం కూడా ఆ క్షణం కోసం మార్చుకొని అలా చేయటం అంటే ఇక మిగతాళ్ళకి రావన్నట్టు, వెజిటేరియన్ వంటకాలు ఎవరైతే చేసేవాళ్ళు ఉన్నారో వారు బిర్యానీ చేయటం పనికిరారన్నట్టు ఇక ఇలా చూపించున్నారు అని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇక మధ్యప్రదేశ్లో కేసు పెడితే వాళ్ళు కాస్త మిగతా వాళ్ళకి ఈ విషయం చేరవేస్తే దేశమంతా పాకితే ఈలోపు ఓటీటీలు అంతా చూస్తే అప్పుడు ఆ నెట్ఫ్లిక్స్ మీద, నిర్మాతల మీద, Nayanthara వీళ్ళందరి మీద కేసులు నమోదైతే ముందు ఓటీటీల నుంచి తీసి ఆ తర్వాత వచ్చేసి నిర్మాతల వాళ్ళు క్షమాపణ చెప్పి ఇదంతా అయిన తర్వాత రానున్న సినిమాలో ఎక్కడ ఏ సమస్య వచ్చిద్దో ఏంటని చెప్పేసి Nayanthara ఇప్పుడు క్షమాపణ చెప్తా ఉంది. అది కూడా ఎందుకు?
బాయ్కట్ nayanthara అని చెప్పేసి ఆల్రెడీ కొంతమంది మొదలెట్టబోతా ఉన్నారు. అండ్ రానున్న రోజుల్లో ఈమె సినిమాలు తీస్తే ఎలా ఉండేది ఏంటంటే ఒకటి. అండ్ ఆల్రెడీ ఆమె భర్త ఎల్ఐసీనో సమ్ ఏదో టైటిల్ ఏదో పెడితే అక్కడ కూడా ఎల్ఐసి వాళ్ళు నోటీసులు కూడా ఇచ్చాడు విఘ్నేష్ శివన్కి. సో ఆ విఘ్నేష్ శివన్కి బ్యాడ్ టైమే, ఈమెకి బ్యాడ్ టైమే. ఓరు బాబు ఏంటి అసలు ఇదంతా, వద్దొద్దు, అన్నిటిగా సమస్య చెప్పి పెట్టాలి. ఎందుకంటే ఈమె డయానా మ్యారియం కురియన్ ఈ పూర్తి పేరు ఏముంది, సో అలియాస్ nayanthara. And Pakka Christian అయినా హిందూ సాంప్రదాయాలని గౌరవిస్తూ హిందూగా మారి పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. ఇటువంటి మూమెంట్లో కాంట్రవర్సీ వచ్చినప్పుడు ముందే ఆమె స్పందించి ఉంటే బాగుండేది. ఏని ఇప్పుడైనా స్పందించింది. ఇక మీదట అన్నా సరే ఆమె చెప్తుంది ఇదే ఇక లాస్ట్ అంది. Seriously this is my last. ఏ రకంగా కాంట్రవర్సీ వచ్చే విధంగా ఇంత చిన్న బిట్టున్నా నేను నటించను, అన్ని ముందే చూసుకుంటా, నాతో పాటు ఎక్స్పర్ట్స్ పక్కన కూర్చోబెట్టుకుని చూడండి ఇది కాంట్రవర్సీ ఉందా కాంట్రవర్సీ చూడండి అంట. ఏమీ లేదంటే రిలీజ్ చేస్తారు, లేదంటే రిలీజ్ చేయరు. నన్ను నమ్మండి, నన్ను క్షమించండి, ఇదే లాస్ట్ అని చెప్పేసి అంది. సో nayantharaని పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా అంత క్షమించేసండి. అండ్ ఆమె మన హిందువే అండ్ మన భారతీయ స్త్రీయే, అందరిని గౌరవించిద్ది, చక్కగా లేడీస్ సూపర్ స్టార్గా లైఫ్ లీడ్ చేసుకుంటా పోతుంది. అలాగే ఆమె గొప్పగా ఉండాలి. ఆమె అన్నట్టుగానే కించపరిచే విధంగా ఎక్కడ ఏమీ తీయకుండా ఇక ముందు సినిమాలు ఆమె ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.